Hi my dear friends, my dear masters and my dear gods. శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఎపిసోడ్ ఫార్టీకి మనము అడుగు పెట్టాము. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాల్లోకి మనకి తీసుకొచ్చినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సాధానందేవి గారికి, భగవద్గీతకు, శ్రీకృష్ణామృతానికి, శ్రీకృష్ణ పరమాత్మకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ సెషన్ స్టార్ట్ చేసుకుందాం. మరి అద్భుతమైన శ్లోకం మీ ముందుకు తెస్తున్నాం. భగవద్గీత మూడవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. తస్మాత్ అసక్త సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. శ్రద్ధగా పలకండి. తస్మాద్ అసక్త సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. తాత్పర్యమేమనగా, అందువలన అర్జున, కృష్ణుడు అర్జునితో బోధిస్తున్న విషయాలు అర్జునుడికే కాదు సుమా, మనందరికీ ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. అర్జున, నువ్వు కూడా నిష్కాముడివై నిత్యం నీ కర్మలను ఆచరించు. నిష్కాముడివై అంటే ఎంత లోతుల్లోకో ఇక్కడ మనకి జ్ఞానం ఇవ్వడం జరిగింది. నిష్కామ కర్మ, నిష్కామ కర్మ అంటే ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేని కర్మ అని అర్థము. ఇక్కడ ఇంకా అద్భుతంగా వివరించుకుంటూ వచ్చారు కృష్ణ భగవాన్. నిష్కాముడివై నిత్యం నీ కర్మలను ఆచరించు. నిత్యం నీ కర్మ, నువ్వు కర్మ అంటే పని, నువ్వు ఏ పని చేస్తున్నా నిష్కాముడవై అంటే ఈ కర్మ చేస్తే ఏమి ఫలితం, ఇది చేస్తే ఏమి ఫలితం అని ఆశించొద్దు. మంచా చెడా, లాభమా నష్టమా, రైటా రాంగా అని ఆలోచించొద్దు. నిష్కాముడివిగా కర్మ చేస్తున్నాను కానీ ఫలితం పరమాత్మంది, నేను కాదు చేస్తుండే, నా చేత చేయించబడుతుంది. ఏది చేసినా ఎలా చేయాలి అనేది ఇలా చక్కగా అద్భుతంగా వివరిస్తారనమాట. ఏం మాస్టర్స్, నీ కర్మలను ఆచరించు, ఆపేక్షరహితమైన కర్మాచరణ వల్లనే మోక్షం కలుగుతుంది. అంటే ఎటువంటి ఆ కర్మ మీద నీకు లాభాపేక్ష కానీ, ఆపేక్ష కానీ, శ్రద్ధ కానీ నీకు దాని మీద ఉండరాదు. కర్మాచరణ చేసేటప్పుడు మనస వాచ కర్మన శ్రద్ధతో చేస్తావు, అయిపోయింది. దానివల్ల నాకేం ప్రతిఫలం వచ్చింది అని ఏనాడు ఆశించద్దు అని అద్భుతంగా మనకు కూడా నిష్కామ కర్మ, నిష్కామ కర్మ అని చెప్తూ వస్తారు కదా. ఆ నిష్కామ కర్మ ఏమో ఈడ అద్భుతంగా వివరించారు. శ్రద్ధగా ఆలకించండి my dear masters, my dear friends, my dear gods.
ధ్యాన వివరణ: చెయ్యవలసింది విషయాసక్తికి లోను కాని, విషయాసక్తికి లోను కాని అంటే పక్కవారి మీద ధ్యాస, భౌతిక సుఖాల మీద ధ్యాస, వారి సొంత విషయాలలో వెళ్ళి దూరడం. పక్కవారి మీద ఎప్పుడు ధ్యాస, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళింట్లో ఏం జరుగుతుంది, వారి అబ్బాయికి ర్యాంక్ వచ్చిందా లేదా, వాళ్ళ అమ్మాయికి పెళ్లి కుదిరిందా లేదా. ఇంకా చాలా దురదృష్టమైన విషయం ఏంటంటే పెళ్ళైపోయి రెండేండ్ల మూడు నెలల ఆరు రోజులైంది, ఇంకా పిల్లలు కాలేదేమి అని లెక్కించేటువంటి మహానుభావులు మన చుట్టుపక్కల ఎంతోమంది ఉంటారు. వారి యొక్క సొంత జీవితాల్లో మన పెత్తనమేమో, మన ఇంట్రెస్ట్ ఏమో అర్థం కాదు. ఫర్ సపోజ్ పిల్లల చదువులు ఉన్నాయనుకోండి, టెన్తో ఇంటరో ఇంజనీరింగో ఎంత ర్యాంక్ వచ్చింది, ఎన్ని మార్కులు వచ్చాయి. పిల్లలు భయభ్రాంతులు కావడానికి కారణం ఏం తెలుసా? బయట వ్యక్తులు విషయాశక్తితో మన జీవితంలోకి అడుగు పెట్టడం వల్ల. బాగా గుర్తుపెట్టుకోండి my dear friends, my dear masters and my dear gods. ఎవరైనా చెబితేనే వినాలి కానీ అడిగి అడిగి వారి సొంత విషయాల్లో జోక్యం చేసుకోరాదు. అంతకన్నమైన నికృష్టమైన విషయం ఇంకొకటి ఉండదు. ఇక్కడ చక్కగా చెప్తా, విషయాశక్తికి లోను కానీ నువ్వు ప్రక్క వారి విషయాల మీద ఆసక్తి విడనాడు. వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది, వీడి జీవితంలో ఏం జరిగింది, వాడికి ఎందుకు ప్రమోషన్ వచ్చింది, వీడికి ఎందుకు రాలేదు, వాడి జీతం ఎంత, వీరికి ఎంత కట్నం ఇచ్చారు, చాలా నికృష్టమైనటువంటి మనస్తత్వాలతో జీవిస్తుంటాం. మనకు ఎందుకు అటువంటి ఆలోచనలు ఉంటాయంటే మన గురించి మనకి ఏమీ తెలియదు కాబట్టి, మనకెంతో పని ఉంది, భూమి మీదకి చాలా గొప్ప కార్యం మీద వచ్చాము అన్న చిన్న ఇంగిత జ్ఞానం మిస్ అయిపోయింది. మతిమరుపు అంటారు కదా, మాయలో పడిపోతావు. మరి పోనీ ఎప్పుడన్నా కళ్ళు తెరుచుకోవాలా అంటే సద్గురువుని జీవితంలోకి వచ్చి ఇది నాయనా ఇలా నడుచుకోవాలని చెప్పినప్పుడైనా మారకపోతే ఎవడి కర్మకు వాడే బాధ్యుడవుతాడు. కృష్ణ భగవాన్ అదే చెప్తున్నారు ఇక్కడ. అర్జునుడితో కాదు, మనకు కూడా ఉపదేశిస్తున్నాడు. విషయాశక్తి లోను కాని ఆసక్తి రహితమైన కర్మాచరణ, ఆసక్తి రహితమైన కర్మాచరణ ఉండాలి. కర్మాచరణ చేస్తూ కానీ వాటి మీద ఆసక్తి వద్దు. నీ పని చేసుకుంటూ పోవడము, గెలిచానా ఓడానా, పాస్ అయ్యానా ఫెయిల్ అయ్యానా, నీ శ్రద్ధ పెట్టి నువ్వు ఏ పనైనా చేస్తే ఫలితం ఎంత రావాలో అంత వచ్చి తీరుతుంది. ఆసక్తి విడనాడు. ఆసక్తి పెట్టుకోవడం వల్ల ఏమైతే దుఃఖం అవుతుంది. ఒక రైతు ఉన్నాడు, తన చుట్టుపక్కల వాళ్ళతో యొక్క జీవితాలను తిని బేరేజు వేసేవాడు. వీడి జీవితం ఎందుకు అలా ఉంది, వాడి జీవితం ఎలా అలా ఎందుకుంది, ఈమె జీవితం ఎందుకు ఇలా ఉంది అని అనేసి ఎప్పుడు ఆసక్తి రహితమే. ఓకే, ఆసక్తి రహితమైన కర్మాచరణ, ఆసక్తి విడనాడు, ఆసక్తి వద్దు అని చెప్తున్నారు. మనము ఎప్పుడు చూసినా వారి వారి వీరి జీవితాలను తొంగి చూడడమే మన యొక్క యాంబిషన్ అయి ఉంటుంది. అది విడనాడు.
కర్తవ్య నిర్వహణ కోసం కర్మాచరణని, కర్తవ్యాన్ని చూడండి, కర్తవ్యాన్ని విడనాడమని ఎక్కడా చెప్పలేదు. నువ్వు ఒక ఇంటి ఇల్లాలివైనా, ఒక రైతువైనా, ఒక వ్యాపారవేత్తవైనా, ఒక ఉద్యోగివైనా, నువ్వు శ్రీమూర్తివై ఇంటి పరివారాన్ని చూసుకోవాల్సి వచ్చినా, పోనీ శ్రీమూర్తి నువ్వు ఉద్యోగంలో ఉన్నా, ఖచ్చితంగా నీ కర్తవ్య కర్మను కర్తవ్య నిర్వహణ కోసం కర్మాచరణ మనస వాచ కర్మ శ్రమంతా బాగా చక్కగా నీ పనులు నువ్వు చూసుకోమన్నారు. కానీ ఇవన్నీ అశాశ్వతాలు. గాలి పీల్చుకొని బతకొచ్చు, ఎవరైనా నీకు ధ్యానం చేసుకుంటూ హిమాలయాలకు వెళ్ళిపో, ఎక్కడనో కూర్చో, అడవులకు వెళ్ళిపోని ఎక్కడా చెప్పలేదు. నీ బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తూ కొంత సమయం నీ లోపలికి నువ్వు ప్రయాణం చెయ్యి. ఎంతసేపున్నా మన ఇంట్లో ఒక చిన్న దేవుడి గుడి కట్టుకొని అక్కడ లలిత విష్ణు గడగడ గడగడ చదివి, అసలు విష్ణు సహస్రనామంలో ఏముంది, లలిత సహస్రనామంలో ఏముంది, హనుమా చాలీస్లో ఏముంది, అంతరార్థాలు ఏమి అని మనం వింటే కదా. గరికపాటి గారు, చాగంటి గారు ఎంత లోతుల్లోకి వెళ్ళి మనకి వివరిస్తూ ఉంటారు. పరిపూర్ణానంద స్వామి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. అసలు దాన్ని ఎందుకు అనేది మనం అవగాహన చేసుకోము. రోజుకి ఎన్నిసార్లు చదవాలి అని గడగడ గడగడ చదివేస్తాము. దాని అంతరార్థం ఏమి? ఒకసారి పరిపూర్ణానంద స్వామి ఒక అద్భుతమైన చిన్న కథ చెప్పాడు. కర్మాచరణలో భాగంగానే నేను రోజు భగవంతునికి స్తోత్రం చదవాలి. అతని టార్గెట్ ఏమి? ఇంట్లో కాలం మొదలుపెట్టి ఆఫీస్ పోయే లోపల విష్ణు సహస్రనామము, లలిత సహస్రనామం అయిపోవాలి. మరి ఒకరోజు ఇంట్లో అనుకోకుండా లేట్ అయిపోయింది, అన్నీ లేట్ అవ్వుకుంటూ వచ్చాయి. ఇంకా ఫాస్ట్గా చదివేలేని మిక్సీలో వేసి గడగడ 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 గడ చదివేయడమే. రోజుకి ఇరవై సార్లు ఇరవై ఒక్క సార్లు అనుకుంటారనమాట. అలా చదువుతూ చదువుతూ ఎప్పుడు పొద్దుముకులుగా లలితా విష్ణు చదివి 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 పెట్టాడు. మొత్తానికి చదివే చనిపోయినాక వైకుంఠవాసులు వచ్చి తనని తీసుకువెళ్ళారు. ఎందుకు తీసుకుపోరు? అనుదినము ఇరవై ఒక్క మార్లు లలితా విష్ణు పఠించాడంటే మరి అక్కడ ఆయన వైభోగం ఏమంటే ఒక మంచి అద్భుతమైన బంగారు ఆసనం ఎత్తు మీద వేసి కూర్చోపెట్టారు. వేసి కూర్చోపెట్టేసేసి అతనికి ఇంకా చదువుకో లలితా విష్ణు అని చెప్పారు. ఎంతసేపు అని చదువుతాడు ఆకలి దప్పులు లేకుండా? అప్పుడు చెప్పాడంట, చిన్న విరామం లేదా? ఆ సమయం దొరికినప్పుడంతా మిక్సీలో వేసి తిప్పినట్లుగా తిప్పేస్తున్నావు, దాని అంతరార్థమేమి అని. అందుకోసమనే మరి ఎవరికైనా కానీ ఇంత అన్నదానం చేసింది లేదంట. దాహం అంటే ఎవరికి దానం, ఎంతసేపు లలితా విష్ణు ఫ్రీ కదా, నోరుంది కదా, దాన్ని మాత్రమే పట్టించాడంట. ఎవరేమైనా వచ్చి భిక్షాటన కోసం వచ్చి అడిగినా వాళ్ళని పక్కకు వీసరించుకునేవాడంట. మరి అక్కడ కూడా ఏం చేశారు భగవాన్? మరి బంగారు నాణ్యాలు అన్నీ పెట్టాడు, ఒక్కరికి కూడా గుప్పెడు అన్నం పెట్టలేదు కదా, ఇవే తిని ఉండు అని.
మన మూర్ఖపమైన ఆలోచన అలా ఉంటుంది. అంతరార్థాలు తెలుసుకోకున్నాం. ఎవరమైనా, నేనైనా, మీరైనా, ఎవరైనా ఏం చెప్తుంది లలిత విష్ణు సహస్రనామాలో? అమ్మవారు ఏం బోధిస్తుంది? విష్ణు సహస్రనామంలో ఏం బోధిస్తున్నారు? ఏం చెప్తున్నారు? టైప్ చేయండి విష్ణు సహస్రనామ నామావళి అంతరార్థాలు ఏమి. గరికపాటి గారో, చాగంటి గారో, మీకు ఎవరో ఒకరు ఉంటారు కదా, పరిపూర్ణానంద స్వామో, ఏదో ప్రతి ఒక్కరు చెప్పుకుంటూ వచ్చారు దాని అంతరార్థాలు. అప్పుడు మనకు అవగతమవుతాయి. కర్తవ్య నిర్వహణ కోసం కర్మాచరణ. కర్తవ్యాన్ని ఎప్పుడు, ఎవరు, ఎక్కడ వదులుకోమని చెప్పలేదు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. సంసారంలోనే నిర్వాణమని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఒక సపరేట్గా ఒక టైటిలే తెచ్చిపెట్టాడు. ఎప్పుడు వదలొద్దు. బుద్ధ భగవానుడు తన జీవితంలో భార్యని, బిడ్డను వదిలొచ్చాడు. అది కూడా వదలాల్సిన అవసరం లేదు. అందరితోనే ఉండి అడుగుతుంది బుద్ధ భగవాను తన సతీమణి, నేను కాదంటానా, నువ్వు కూర్చొని సాధన చేసుకుంటానంటే బిడ్డ పుట్టి కనీసం వాడిని చూడకుండా కూడా వెళ్ళిపోయావు, ఏం పాపం చేశానని ఎంతో రోధిస్తుంది తన. మరి అటువంటి పాపము కూడా అది కూడా మరి బుద్ధుల్లో ఉండే లోపాన్ని అన్ని సంస్థలు తిరిగాడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఎక్కడెక్కడ మంచి ఉంది తీసుకున్నాడు, ఎక్కడెక్కడ చిన్న చిన్న లోపాలు ఉన్నాయి అవి కూడా తీసుకొని ఒక మంచి అద్భుతమైన పిఎస్ఎస్ఎం మూమెంట్ని తీసుకొచ్చాడు. గురువు కోసం గురువు ముందే కూర్చొని గురువు యొక్క ఆధీనంలోనే సాధన చేయాలి, గురువే నీకు దైవం అనేది కూడా తీసేశాడు. నీ శ్వాసే గురువు ఓయ్, నీ గురువు కొంతవరకే నీకు మార్గం చూపిస్తాడు, గమ్యం చేరాల్సింది నువ్వే, నువ్వే వేయ ప్రయాసాలు పడాల్సింది. పలానా చోటికి పలానా రూట్ వెళ్ళాలి, రైటు లెఫ్ట్ ఇన్ని కిలోమీటర్స్లు పోతే నువ్వు అనుకున్న గమ్యం చేరుతావు. హిమాలయాలకు చూడండి, ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలి అంటే గైడెన్స్ ఇస్తారు మాస్టర్స్ నేర్పించేటోళ్ళు, వాళ్ళ గురువులు ఉంటారు కదా. ఎక్కాల్సింది ఎవరు? ఎవరు సాధించాలనుకుంటున్నారో వాళ్ళ పేరు, ఎవరైతే ఎవరెస్ట్ శిఖరం మీద జెండా పాతాలనుకుంటున్నారో వారు కదా కష్టపడాల్సింది. ఈడ ప్రాపంచికంగా కూడా గురువు అనేవాడు మార్గాన్ని చూపిస్తాడు, గమ్యాన్ని చేరాల్సింది ఎవరు? శిష్యుడు. ఎవరు వ్యయ ప్రయాసలు పడాల్సింది? శిష్యుడు. అది గుర్తుపెట్టుకోవాలి. స్వార్థరహితమైన కర్మాచరణ అంటే నిస్వార్థంగా ఉండాలి. కర్మాచరణ ఎలా ఉండాలి? నిస్వార్థమైనదిగా ఉండాలి. మరి ఏ పని చేసినా నిస్వార్థమైనది. ఇప్పుడు చూడండి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఇంతమందిని ధ్యానులుగా జ్ఞానులుగా చేయడం కోసము తన జీవితాన్నే పణంగా పెట్టాడు. ఆయన పెడితే పర్వాలేదు, తన ధర్మపత్ని అయినటువంటి మరి మే పత్రి మేడం కావచ్చు, తన బిడ్డలు కావచ్చు, ఎప్పుడూ అడ్డు చెప్పలేదు ఆ మహానుభావుడికి. వీళ్ళ నలుగురు నిజంగా చాలా గొప్ప మాస్టర్స్. తనకు తపన ఉండొచ్చు, కానీ పత్రి మేడము పత్రి మేడం చెప్తూ వచ్చారు, నాకు బాధనే బాధ కాదని లేదు, కానీ నా ఆశయం కన్నా తన ఆశయం చాలా గొప్పది, ఎంతో మందిని తీర్చిదిద్దాలనుకుంటున్నారు. వీళ్ళందరూ నేను అమ్మనైనాను, అమ్మ అమ్మ నా వీళ్ళందరూ ఆనందంతో నా దగ్గరకు వస్తుంటే నాకు ఎంతో ఆనందాన్ని తెచ్చిపెడుతుంది.
గురువుగారు ఉందా లేదని తెలుసుకుండగా పత్రి మేడంని వండి పెట్టు అంటుంటే ఆ అమ్మ ఆ ఇల్లు ఇల్లు తిరిగి అప్పులు తెచ్చి తన బంగారు కూడా షరాబజార్లో, కర్నూలులో షరాబజార్ అని ఉంటుంది, అక్కడ తాకట్టు పెట్టి అందరికీ వండి పెట్టేదంట. ఏ యొక్క భార్య భర్త మాటకి ఇంత గట్టిగా ఒప్పుకుంటుందండి? నువ్వు ఎలా అయినా తిరుగు, ఏమన్నా చెయ్యి, నా బిడ్డల్ని నువ్వు పట్టించుకోవడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు, నా బంగారు డబ్బులు కూడా ఎందుకు పెట్టాలి? బంధువులంతా వచ్చి కూర్చొని పత్రి మేడంని చాలా చివాట్లు పెట్టారని కూడా చెప్పింది. నీ భర్తను సరి చేసుకోలేవా? చక్కగా ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, వాళ్ళ మంచి చెడులు ఎవరు చూడాల్సింది? అందరి చెడుల చివాట్లు తినింది కానీ నోరెత్తలేదు. తను కూడా గొప్ప సాధన చేసింది. యేసుక్రీస్తుతోనే ఆమె బోధనలు తీసుకుంది, హీలింగ్ చేయడం నేర్చుకున్నారు. కాసిరెడ్డి నాయనతో ఎన్నో ఆమె ధ్యానంలో కూర్చొని ఆయన యొక్క జ్ఞానాన్ని పొందింది. స్వర్ణామృతం హండ్రెడ్ ఎపిసోడ్స్ ఉంటే దయచేసి వినండి, చాలా అద్భుతంగా చెప్పుకుంటూ వచ్చారు మేడం. రోజుకొక ఎపిసోడ్ చూడండి, ఓ నాలుగేళ్లలో అయిపోతుంది. ఎంత గొప్ప జ్ఞానం దొరుకుతుంది, మనలో కూడా గట్టి నమ్మకం వస్తుంది. మేడం ఎన్నోసార్లు చెప్తుంది, సాధన ముమ్మరంగా ఉండాలి, సాధన ముమ్మరంగా ఉండాలి అని. సీనియర్ మాస్టర్స్నంతా నేను అడిగి చూశాను, నేను అనంతపూర్లో ఉన్నప్పుడు. వాళ్ళ సాధన పరాకాష్ఠగా ఉంది, వాళ్ళ అనుభవాలు కూడా చాలా గొప్పగా ఉన్నాయి. మనదంతా అరగంట గంట ధ్యానం, ఎందో ఆరోగ్యం బాగా కావాలి, సంపదలు కావాలని. అసలు సర్వాన్ని కనుక్కోవచ్చు, సమస్తాన్ని మనం దివ్య దృష్టితో చూడొచ్చు, లోతుల్లోకి వెళ్ళొచ్చు. ఇవన్నీ చిన్న చిన్న గిఫ్ట్స్, చాక్లెట్స్ బిస్కెట్స్ కానీ ఆగిపోతున్నాం. చాక్లెట్లు తయారు చేసే కంపెనీ మనది కావాలి. అది లోతుల్లోకి వెళ్తే గంటల తరబడి సాధన చేస్తే, సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ అందరు చక్కగా అలా సాధన చేసిన వారే, చక్కగా సంసారంలోనే ఉన్నారు, వాళ్ళేం సన్యసించలేదు మాస్టర్స్. మరి స్వార్థరహితమైన కర్మాచరణ పత్రిసారథి. మరి నాకు జ్ఞానాన్ని ఇచ్చినటువంటి ప్రభాకర్ గుప్తా గారు కూడా తనకి మెడికల్ షాప్ ఉన్న వచ్చిన వారికి అందరికీ మందులు ఇస్తూ కూడా అక్కడ వారిని కూర్చోపెట్టి ధ్యానాన్ని జ్ఞానాన్ని ఇచ్చాడు మహానుభావుడు. నీకు రోగం నయం అవ్వాలంటే ధ్యానం చెయ్యి అన్నాడు. మెడికల్ షాప్ పెట్టుకొని మందులు అమ్మే అతను అతను వచ్చిన పేషెంట్కు మందులు అమ్మకుండగా జ్ఞానాన్ని ఇచ్చాడంటే ఎంత గొప్ప స్థితిలో ఉన్నారు వీళ్ళందరూ. అమ్మో గిరాకిపోతుంది అనుకోకుండగా ఆయన ఆనందంలో ఉన్నాడు, ఆయన కూడా సంపూర్ణ ఆరోగ్యవంతుడైనాడు. నేను కూడా ఆరోగ్యాన్ని ఎలా సంపాదించుకోవాలనో, ఎలా ఆనందంగా ఉండాలనో, ఏవి శాశ్వతం ఏది అశాశ్వతం ఉండాలనో ప్రభాకర్ గుప్తా గారు అందరికీ చెప్పుకుంటూ వచ్చారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్, శతకోటి వందనాలు. ఆయననే నా గురువు, నా జీవితానికి గమ్యాన్ని, నా జీవితాన్ని ఆనందమయం చేసినది. నా చిట్ట చివరి శ్వాస వరకు నాకు ఎంతో పని ఉంది. నా సంసారాన్ని చూసుకుంటూ, నా బిడ్డను చూసుకుంటూ, నా పతిదేవుణ్ణి చూసుకుంటూ, నా అత్తని చూసుకుంటూ, నా తల్లిని చూసుకుంటూ, నా బాధ్యతలు నేను నెరవేరుస్తూ నేను కొంత సమయం నా సమయాన్ని వృధాగా టీవీకి, ఫ్రెండ్స్కి, బయట తిరుక్కుంటూ షాపింగ్లు గట్రా చేసుకోకుండా ధ్యాన స్వాధ్యాయ సజ్జన సాంగత్య సేవ చేసుకుంటూ పొందిన జ్ఞానాన్ని పంచుకుంటూ పోయే మార్గం చూపించాడు. ఇది కదా గురువుల యొక్క గొప్పతనము. జ్ఞాన సహితమైన కర్మాచరణ. జ్ఞాన సహితం అంటే ఆత్మజ్ఞానం. ఆ ఎప్పుడైతే ఆత్మజ్ఞానం పొందుతావో సరి అయిన జీవన విధానం జీవిస్తావు. చూడండి, నేను ఆత్మకూరులో క్లాస్ చెప్పడానికి వెళ్ళాను. ఒక రైతు వచ్చాడు, ఒక రైతు భార్య వచ్చింది. లంచ్ అవర్లో, మేడం నేను మీతో ఒకసారి మాట్లాడాలి మేడం నా సమస్య గురించి అనింది ఆ రైతు భార్య. కూర్చోబెట్టి మాట్లాడాను. ఆమె ఫిర్యాదు ఏమంటే, మాకు ఐదు ఎకరాలు ఉందండి, మూడు ఎకరా రెండున్నర ఎకరా మందేసి పండించమంటున్నాను, రెండున్నర ఎకరా మరి మామూలుగా పండించమని చెప్తున్నాను. ఆయననేమో మందు వేయకుండగా మరి ఆ పండియాలంటున్నాడు. మాకు ఎన్నో అప్పులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. మందేసులు పండిస్తే తొందరగా పంట మా చేతికి వస్తుంది, చాలా పెద్ద పెద్ద కాయలు వస్తాయి, ఎక్కువ కాపు వస్తుంది అని చెప్పింది. మరి మా ఆయననేమో మంచిగా ఏ మందులు వేయకుండగా, భూమి విషమయం కాకుండగా, పంట విషమయం కాకుండగా, ఆర్గానిక్ అంటారు కదా, ఆర్గానిక్ని పండించాలా అనుకుంటున్నాడు. అంటే ఆవు పేడతో, వేప ఆకులతో చేసినది, ఆవు మూత్రంతో, అలా మంచి పోషక పద ఒక డ్రమ్లో అన్నీ వేసేసి, అదో ప్రాసెస్, ఇప్పుడు అది కాదు కదా మనం ముఖ్యం. అలాంటి యొక్క ఎరువు వేసి, మంచి ఎరువు వేసి నిదానం అవ్వచ్చు, పంట అధికంగా రాకపోవచ్చు, వస్తుంది, మరీ తక్కువేం రాదు. కానీ ఆయన ఆత్మ జ్ఞానవంతుడు. ఆమెకు చెప్పానమ్మా, నీ భర్త బాగుండాలని కోరుకుంటావా, లేదా నీ బిడ్డ బాగుండాలా, ఆరోగ్యంగా ఉండాలా, అనారోగ్యంగా ఉండాలని కోరుకుంటావా అంటే, అయ్యో అలా ఎందుకు కోరుకుంటానమ్మా, బాగుండాలని కోరుకుంటాను, బిడ్డ అయినా భర్త అయినా. మరి పక్కవారి పుస్త తెగినా పర్వాలేదా, పక్కవారి బిడ్డ మరణించినా పర్వాలేదా అని అడిగాను. అయ్యో అలా ఎందుకు అవుతుందమ్మా అంటే, మరి ఇప్పుడు వచ్చే ఎరువులన్నీ విషపూరితమయ్యి ఉన్నాయి. ఒకప్పుడు క్యాన్సర్ ఎక్కడనో వినేవాళ్ళం my dear friends, my dear masters. ఇంటింటా ఒక్కొక్కరికో ఇద్దరిద్దరికో క్యాన్సర్ మహమ్మారిన పడుతున్నారు. మరి ఎందుకు కారణం? ఆహారం విషమయం అవ్వడం వల్ల. మరి ఎప్పుడైతే నువ్వు ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతావో, నువ్వు ఏ ఆహారం తీసుకున్నది అమృత వర్షం అవుతుంది, అమృత తుల్యం అవుతుంది. అది తెలియకనే మనము ఇంకా ఉన్నాము, ఎప్పుడో వచ్చినాక చూసుకుందాంలే అనుకుంటున్నాము. ఇల్లు చెడినాక ఇల్లు బాగు చేసుకోవడం మూర్ఖత్వమా? ముందు మనము సమస్య రాకముందుకే జాగ్రత్త పడడం ముఖ్యమా? మరి ఆ రైతు భార్య అనింది, అమ్మ ఇవన్నీ నా భర్త నాతో చెప్తాడమ్మా, ఈ మీరేమేం చెప్తున్నారో అవన్నీ చెప్తున్నాడు, నాకు అర్థం కాలేదు. మరి ఆమెకు చెప్పాను, నువ్వు ఏది ఇస్తావో అది తిరిగి నీకు వందింతలే వెయ్యింతలే నీకు వస్తుంది, నీ ఇంట నీకు ఇలాంటివే ఇబ్బందులు కలుగుతాయి, అప్పుడు ఏం చేస్తావు చెప్పు అని చెప్పాను. ఆ అర్థమైందమ్మా, నేను కష్టమైన నష్టమైన ధర్మంలోనే నిలబడతాను అని అనింది. మరి ఇక్కడ ఆత్మజ్ఞాన సహితమైన కర్మాచరణ అంటే ఏదైతే ఆత్మజ్ఞానం విన్నాడో తనకెన్ని కష్టాలున్నా, ఎన్ని అప్పులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా వచ్చిన దాంతోనే తృప్తిగా ఉన్నాడు ఆ రైతు. ఆ రైతుకు జోహార్ అని చెప్పాను, హ్యాట్సప్ చెప్పాను.
వాళ్ళకు ఒక మంచి బహుమానాన్ని కూడా ప్రకటించాను. ఎందుకంటే ధర్మాన్ని విడనాడలేదు ఆ రైతు. ఒక చిన్న ఒక యాభై వేల రూపాయల అమౌంట్ వాళ్ళకు గిఫ్ట్గా ఇస్తానని చెప్పాను. ఎందుకంటే ఆ రైతుకు నేను ఇస్తున్నటువంటి చిన్న, చాలా చిన్నది, ఆ వాళ్ళ కష్టాలు తీర్చలేను నేను, వాళ్ళ బాధలు తీర్చలేను. కానీ నాకు తెలుసు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ధర్మం తెలిసిన వాడికి ఇంకా కష్టాలు ఎక్కువ ఉండడానికి కారణము తను వాటి నుంచి బయటపడతాడా, ఇంకా ఈ మాయలోనే పడతాడా అని. ఆ టైంలో కాస్త ఎరుకతో ఉండి ఆ కష్టాలను అధిగమించి కష్టాలను ఓర్చుకొని ధర్మాన్ని నిలబడినాడంటే అయిపోయింది, అయిపోయింది ముక్త పదం. ఇవన్నీ పరీక్షలు. ఓకే, ప్రజారక్షణ కోసం, ధర్మ పరిరక్షణ కోసం కర్మాచరణ. ప్రజారక్షణ కోసం ఒక నువ్వు రాజకీయ నాయకుడు అయితే ఖచ్చితంగా నువ్వు ప్రజలను కావలసిన కార్యక్రమాలన్నీ నువ్వు చూసుకోవాలా. నేను రాజునైపోయినాను, నాకు సిరి సంపదలు వచ్చాయి, భోగభాగ్యాలు వచ్చాయని కాదు. ఖచ్చితంగా మంచిగాను ఒక ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం, పిఎం, రాష్ట్రపతి ఏ పదవిలో ఉన్నా ఏ ప్రజారక్షణ కోసం, ధర్మ పరిరక్షణ కోసం, ప్రజారక్షణలో ఏముండాలా? ధర్మం నిలబడాలి, ధర్మం కోసం నిలబడాలి. మరి మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు ధర్మంగా ఉన్నారా లేదా? ఎంతోమంది ఉన్నారు అలా రాజకీయ నాయకులు. వాళ్ళు ఎంత కష్టపడి ఆ స్థాయికి ఎదిగారు. మరి మన పిఎం అయినప్పుడు ఒకప్పుడు టీ అమ్ముకునేవారు రైల్వే స్టేషన్లో తన తండ్రి గారు. మరి అలాంటి బిడ్డ ఈరోజు ఇంత గొప్ప స్థాయికి రావడానికి ఒక గొప్ప యోగీశ్వరుడు కాబట్టి, ధర్మం తెలిసినవాడు కాబట్టి దేశ పాలన అద్భుతంగా కొనసాగిస్తున్నాడు. అటువంటి నిష్కామ కర్మాచరణ మోక్షానికి దారి తీస్తుంది. రాజ్యపాలన చేస్తున్నారు, జ్ఞానాన్ని, ధర్మాన్ని, భక్తి మార్గాన్ని, ధర్మాన్ని విడనాడలేదు ప్రజారక్షణలో ఉన్నప్పటికీ కూడా. ఇది నిష్కామ కర్మ అంటే. చూడండి, కర్తవ్య నిర్వహణ కోసం కర్మాచరణ, స్వార్థరహితమైన కర్మాచరణ, జ్ఞాన సహితమైన కర్మాచరణ ప్రజారక్షణ కోసం, ధర్మ పరిరక్షణ కోసం కర్మాచరణ. ఇటు అటువంటి నిష్కామ కర్మాచరణ మోక్షానికి దారితీస్తుంది. మరి ఇక్కడ రైతు ఆత్మజ్ఞానం పొందాడు కాబట్టి తన ధర్మాన్ని తను విననాడలేదు. మరి మోదీ గారు తన ఎంతో గొప్ప యోగీశ్వరుడు కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా నిలబడుకోగలుగుతున్నారంటే వారు నడిచియాడుతున్న వారి యొక్క నిష్కామ కర్మనే వారికి ఇంత గొప్ప శక్తిని ఇస్తుంది. ఇటువంటి గొప్ప స్థితికి ఎన్నో దేశాలు మన దేశం వైపు తిరిగి చూస్తున్నాయి అంటే ఒక గొప్ప రాజకీయ నాయకుడు మన దేశాన్ని నడిపిస్తున్నాడు. మరి అటువంటి శక్తి ఎక్కడుంది? నిష్కామ కర్మలో ఉంది. అర్జునుడికే కాదు, అవన్నీ మనకి కూడా చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. మనమందరము ఇవన్నీ వింటే సరిపోదు, శ్రవణ మనన నిధిధ్యాసనం కావాలి. ఈ చెవులో విని ఆ చెవులో వదిలేయమని కాదు రెండు చెవులు ఇచ్చినది.
చక్కగా శ్రద్ధగా విని అంతరంలోకి స్వీకరించి మననం చెయ్యాలి. మననం చేసినప్పుడు పరిప్రశ్నలు ఉదయిస్తాయి, అంతరం నుంచి జవాబులు వస్తాయి. నువ్వు నిధిధ్యాసనంలోకి వెళ్ళిపోతావు, అంటే ఆచరణలో పెడతావు, ముక్త పదం పొంది తీరుతావు. మరి ఇటువంటి గొప్ప విషయాలు మనకు తెలియపరచాలి అంటే శ్రీకృష్ణామృతం చూడాలి. మరి సోమ మంగళ బుధవారాల్లో శ్రీకృష్ణామృతం ఆరు గంటలకు వస్తుంది, చూడండి. యూట్యూబ్లో అయినా మరీ వస్తుంది, దాన్ని పది మందికి పంచండి. భగవద్గీత అద్భుతం, మన తలరాతల్ని మార్చే శక్తి భగవద్గీతకు ఉంది. మరి ఇంకా మంచి అద్భుతమైనటువంటి శ్లోకాలతో మరి ఒక ఎపిసోడ్లో మిమ్మల్ని కలుసుకుంటాము. అంతవరకు సెలవు. పిఎంసి ఛానల్కి ఈ అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Okay my dear friends, my dear masters, my dear gods, ఇక సెలవు.